మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
సరే, ఒక స్టేజ్‌లో Hyper Aadiకి పెళ్ళయిపోయింది.
<chuckles> Hyper Aadi ఎమ్మెల్యేగా జాయిన్ అవుతున్నాడు.
<laughs> ఓకే.
<chuckles> ఇలాంటివన్నీ చాలా వచ్చినాయి. ఆ! అంటే మనం ఇక్కడ 'జబర్దస్త్‌లో' పాపులర్ అవ్వడం వల్ల బయట ఏదైనా చిన్నది జరిగినా కూడా దాన్ని ఒక రూమర్‌గా క్రియేట్ చేసి ఎందుకో అలా వచ్చేవి. చాలా ఎక్కువొచ్చేవి.
హ్మ్. హ్మ్.
Hyper Aadiకి పెళ్లయిపోయిందనేది అది ఒక సినిమాలో సీన్ యాక్చువల్‌గా.
ఓకే.
సినిమాలో ఒక అమ్మాయి నేను పెళ్లి చేసుకునే సీన్ అది. నెక్స్ట్ ఈ మేడ మీద అబ్బాయి కాకుండా ఇంకో సినిమా అది.
ఓకే. హ్మ్.
ఆ సినిమాలో నేను ఆ అమ్మాయి పెళ్లి చేసుకునే సీన్ ఆ పోస్టర్ ఎవడో ఫేస్‌బుక్‌లో ఆ ఫోటో దిగి ఫేస్‌బుక్‌లో పెట్టేశాడు.
హ్మ్.
Hyper Aadi చాటుగా ఒక అమ్మాయిని లేపుకొని పెళ్లి ఒకటి క్రియేట్ చేశారు. 2 సామాజిక వర్గాల మధ్య గొడవలు ఏంటేంటో పెట్టారనమాట. <chuckles> వాళ్ళ వాళ్ళ పేరెంట్స్‌కి వీళ్ళ పేరెంట్స్‌కి పడలేదు.
<laughs> వాడి స్క్రీన్ ప్లే.
ఒకసారిగా అమ్మాయిని లేపుకొనెళ్ళి పెళ్లి చేసుకున్నాడు.
ఆ!
ఇప్పుడు Hyper Aadi జీవితం ఎలా ఉండబోతుంది? అయ్యా!
హ్మ్.
ఇంత జరిగిందా?
<laughs>
వాడెవడో నాకు ఫేస్‌బుక్‌లో అరే వాట్సాప్‌లో పెట్టి పెళ్లి అయిపోయింది నాకు చెప్పలేదు. అరే నాకే చెప్పలేదురా వాళ్ళు అని నేనంటాం. ఇవన్నీ జరిగిపోయినాయి. ఇవన్నీ చివరికి అందుకే నేను దాన్ని కూడా ఒక కామెంట్ లాగా స్కిట్‌లో ఏసేయటం జరిగిందనమాట.
హ్మ్.
ఒకడు అటు ఇటు తిరుగుతుంటాడు.
హ్మ్.
మామ నాకు పెళ్లి అవ్వట్లేదురా ఎలా రా ఎలా రా అని తిరుగుతుంటాడు. ఏం లేదురా షూటింగ్‌లో పెళ్లి చేసుకుని యూట్యూబ్‌లో వాళ్ళకి ఇవ్వు వాళ్ళే చేసేస్తారని. అలా కూడా వద్దా అంటాడు. ఏం నాకు అవ్వలేదా <chuckles> అని ఈ టైప్‌లో దాన్ని కూడా ఒక సరదాగా సెటైరికల్‌గా ఏసేసి కవర్ చేసుకోవాల్సి వచ్చిందనమాట.
<laughs> హ్మ్. ప్రతి ప్రొఫెషన్‌లో మనకి నచ్చేవుంటాయి, ఇబ్బందికరమైనవి ఒకటుంటాయి. అండ్ మీరు నార్మల్ పర్సన్‌గా ఉండడం ఒకటి, కొంతమందికి తెలియడము, అందరూ మిమ్మల్ని గుర్తుపట్టడం ఒకటి.
అవునవును.
సో, బయటికెళ్ళాక కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. మీరు మీలా ఉండలేరు.
అవునవును.
మేబీ అన్ని టైమ్స్‌లో మీకు కొంచెం ప్రైవసీ కావాలన్నప్పుడు కూడా ఉంచరు.
అవును.
సో, అలాంటి టైంలో ఇబ్బందిగా అనిపించిందా ఎప్పుడైనా?
అంటే స్టార్టింగ్‌లో చాలా బాగుండేదండి. అందరూ వచ్చి ఫోటోలు దిగుతుంటే, అయ్యా! మనతో ఫోటోలు దిగడం ఏంటి? అర్రే! సూపర్ కదా! అనుకునేవాళ్ళం. తర్వాత కూడా ఎక్కడ మనం ఎవరిని వచ్చే కొంది మనకు వర్క్స్ ఎక్కువవుతాయి. ఆ వర్క్స్ ఎక్కువవుతున్న టైంలో మనం ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నామో ఆ టైంలో కూడా ఎక్కువ మంది వచ్చేసి దిగుతూ ఉంటే చిన్న ఇబ్బంది అందరికీ ఉంటదండి.
హ్మ్.
చాలామంది సెలబ్రిటీలకి అందరికీ ఆ చిన్న ఇబ్బంది ఫీల్ అయితూ ఉంటది. కానీ మనం వాళ్ళ మీద చూపించకూడదు. ఎందుకంటే మన కోసం ఇష్టపడి వచ్చారు కాబట్టి.
యాహ్!
మన కోసం ఇష్టపడి వచ్చిన వాళ్ళ మీద అలా చేయకూడదు కాబట్టి చాలా సరదాగా అందరికీ చాలా పేషెన్స్‌తో మనం ఇచ్చేవాళ్ళం ఫోటోలు కానీ ఏదైనా అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మన కోసం వచ్చారు కదా! మనమంటే ఇష్టపడి ఏమండి మీ స్కిట్‌లు చాలా బాగుంటాయి. ఇవి చెప్తా ఉంటే ఆ టైంలో అది ఇబ్బంది అనిపించేది కదా యాక్చువల్‌గా.
ఓకే.
అవి బూస్టప్ కదా!
హ్మ్.
స్కిట్‌లు చాలా బాగుంటాయి.
హ్మ్.
ఆ పంచి, ఈ పంచి చెప్తా ఉంటే వరుసగా మళ్ళీ ఆ ఎనర్జీ వచ్చేసి మళ్ళీ ఆటోమేటిక్‌గా ఇబ్బంది లేకుండా ఫోటోలు ఇవ్వటం అన్నీ బాగా జరుగుతాయి.
<chuckles> ఓకే. అండ్ మామూలుగా ఈ మనం కామెడీ చేసే క్యారెక్టర్స్ కానీ, స్క్రీన్ మీద కనిపించడం అదంతా ఒకటైతే, బయటకొచ్చాక రియల్ లైఫ్‌లో జనాలు అన్నా నీ పంచులు బావుంటాయని చెప్పే కేటగిరీ ఒకటుంటది. ఇంకో కేటగిరీ అంటే ఎవరయ్యా ఆడ్రా Hyper Aadi గాడ్రా అని చెప్పి ఈ కైండ్ ఆఫ్ అంటే అసలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారో కూడా అర్థం కాదు.
అవునవును. అవునవును.
ఇంటెన్షనల్‌గా కావాలని కించపరచడానికి చేస్తుంటారు.
అవును.
అలాంటి ఏమైనా సిట్యుయేషన్స్ మీకు ఎదురైనాయా?
అలా అదేనండి. నేను ఎక్కువ మనం ఎదగటానికి కారణం నెగెటివ్ కామెంట్స్ అండి.
హ్మ్.
నెగెటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు లేకపోతే మనం అంత ఎదగలేము ఎప్పుడు.
ఓకే.
వాళ్ళ వల్ల వాళ్ళేదైనా నెగెటివ్ ఒక కామెంట్ చేస్తే అవునా! ఇది ఉందా మనలో? సరే తీసేద్దాం ఇదొకటి.
హ్మ్.
పోనీ ఇలా అనుకుంటున్నారా? వాళ్ళు కూడా మన వైపు వచ్చేలాగా అలాంటివి చేద్దాం అనే చిన్న సెన్స్‌తోనే ఎళ్తాం గానీ వాళ్ళని మనం పెద్దగా అంటే వాళ్ళ ఒపీనియన్ మనం దాన్ని మనం ఏం అనలేం. అందుకే.
హ్మ్. అంటే మీకేమన్నా లైఫ్‌లో అలాంటివి ఫేస్ చేసారా? కావాలని క్రిటిసిజం. అంటే వాళ్ళతో మీకేం పని ఉండకపోయినా కూడా.
అంటే ఎక్కడ ఎందుకండి ఇప్పుడు నేను ఫస్ట్ 'జబర్దస్త్‌కొచ్చినప్పుడు' అంత చదువుకొని 'జబర్దస్త్‌కెళ్ళడం ఏంట్రా?' అది ఫస్ట్.
హ్మ్.
ఒక డైలాగ్ చెప్పే స్టేజ్‌కొచ్చిన తర్వాత ఇస్తారులేరా ఒక డైలాగు ఎన్నాళ్ళు ఉంచుతారు మళ్ళీ తీసేస్తారు ఎందుకని. ఒక మెయిన్ లీడ్‌కొచ్చిన తర్వాత అయినా అభి అనేవాడు ఫస్ట్ ఈడు సెకండ్ కదా! ఈడేమన్నా ఫస్టా? ఒక టీమ్ లీడర్ అయిన తర్వాత 'జబర్దస్త్‌లో' చేయటం పెద్ద విషయమారా? సినిమాల్లో చేయాలిరా అది మనకు కావాల్సింది. ఇలా ఉండేదనమాట.
హ్మ్.
ఇప్పుడు సినిమాలకొచ్చిన తర్వాత కమెడియన్ రా హీరో అయితే వాడు. ఈ కమెడియన్ ఏముందిరా ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తుంటారు. ఇలా క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఉంటానే ఉంటారు.
హ్మ్.
అలానే మనం ఎదుగుతుంటాం అంతే. వాడు ఏదైతే అన్నాడో ఇప్పుడు ఫస్ట్ 'జబర్దస్త్‌లో' నిలబడతాడు ఏం చేస్తాడు అన్నారు. తర్వాత డైలాగ్ చెప్పటం నేర్చుకున్నాం. అంటే వాడు అన్నదానికి. అట్లా ఎదుగుతూ వచ్చాం కదా! ఆ నెగెటివ్ కామెంట్స్ ఉంటేనే మనం పాజిటివ్‌గా ఎదుగుతాం. అది నా ఫీలింగ్.
ఓకే. నైస్. అండ్ 'మేడ మీద అబ్బాయి' మూవీలో మీరు డైలాగ్స్ రాసారు కదా!
అవునవునవును.
మీ పార్ట్ రాసుకున్నారా? లేకపోతే స్క్రీన్ ప్లేలో అక్కడక్కడ?
టోటల్‌గా అక్కడున్న టోటల్ స్క్రీన్ ప్లేలో సిట్యుయేషన్స్‌ని బట్టి మా మధ్య కాంబినేషన్స్ అన్నీ అందరికీ షేర్ చేసుకుంటూ వెళ్ళామండి డైలాగ్స్ కొన్ని అట్లా.
ఓకే. అంటే మిమ్మల్ని అప్రోచ్ అయ్యాక ఈ కాన్సెప్ట్ వచ్చిందా? మీరు డైలాగ్ రాసుకోవడం, లేకపోతే ఆ క్యారెక్టర్ ఇంతకుముందే ఎవరికైనా అనుకున్నారా?
ఆ! లేదండి. ఫస్టు యాక్చువల్‌గా ప్రొడ్యూసర్ గారికి నా స్కిట్‌లు కానీ, ఆ టైమింగ్ కానీ అది చాలా ఇష్టం ప్రొడ్యూసర్ గారికి.
హ్మ్.
ఆయన పోయి నరేష్ గారికి సజెస్ట్ చేశారు. ఇట్లా Hyper Aadi అయితే బావుంటదేమో మన సినిమాకి అంటే, నరేష్ గారు కూడా అప్పుడు స్కిట్‌లు చూడటం చూసారు.
ఓకే.
అవునవును. టైమింగ్ చాలా బావుంది. మనకు కూడా నేచురల్‌గా ఉంటది. మా కాంబినేషన్ కూడా కొత్తగా ఉంటది బయట అని చెప్పి అప్పుడు నరేష్ గారు సపోర్ట్ చేసి పిలిపిస్తే నరేష్ గారికి అప్పటికి నేను రాస్తానని తెలీదు. మామూలుగా ఎవరో రాస్తుంటారు.
ఓకే.
ఇతను స్కిట్‌లు చేస్తున్నాడేమో అనుకున్నారు నరేష్ గారు.
హ్మ్. హ్మ్.
సెట్స్‌కొచ్చిన తర్వాత నేను కొన్ని నాకు సీన్ పేపరు క్యారవాన్‌లోకి తెచ్చిచ్చినప్పుడు నేను వెంటనే ఫస్ట్ చేసే పనేంటంటే అక్కడున్న సిట్యుయేషన్ డెవలప్ చేసుకుంటూ నాకు వచ్చినయన్నీ రాసుకుంటూ ఎళ్తాను డైలాగ్స్.
హ్మ్. హ్మ్.
అవి తీసుకెళ్ళి అన్న ఇవి ఇక్కడ వేస్తే బావుంటది కదా! అది ఇది అంటే అప్పుడు ఆయన ఓహ్! నువ్వు రాస్తావా? మరి అలాంటప్పుడు ఇంకెందుకు బ్రదర్ మొత్తం నువ్వు సీన్‌లన్నీ డెవలప్ చేసి మనకు స్కోప్ ఉన్న వరకు తీసేసుకొని చేసేద్దాం అని చెప్పి అలా. అలా స్టార్ట్ అయ్యి మొత్తం అన్ని సీన్‌లు డెవలప్ చేయడం జరిగింది.
ఓకే. 'జబర్దస్త్‌లో' అన్ని స్కిట్స్ ఒకలా ఉంటది. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటది. కానీ మీ కైండ్ ఆఫ్ మీ కామెడీ టైమింగ్ గాని, మీ కామెడీ ఫ్లేవర్ గాని కొంచెం కొత్తగా అనిపించింది మీరు చేయడం.
అవునవును. అవును.
అండ్ బాగా రిసీవ్ కూడా చేసుకున్నారు.
అవును.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఫేస్‌బుక్ ఓపెన్ చేసినా, ఏం ఓపెన్ చేసినా ఆది స్కిట్‌లు బాగుంటాయి అన్నది వచ్చేసిందనమాట.
<chuckles> ఆ! అవునవునవును.
ఆ ఫ్లేవరు మీకు న్యాచురల్‌గా అలా వచ్చేసిందా ఫస్ట్ స్కిట్ నుండే? లేకపోతే అది క్లిక్ అయింది కాబట్టి నెక్స్ట్ కూడా కంటిన్యూ చేసారా?
అంటే నేను స్టార్టింగ్‌లో 'జబర్దస్త్' నేను చూసేటప్పుడు, ఒక స్టూడెంట్‌గా ఉన్నప్పుడు నేను 'జబర్దస్త్' చూసేటప్పుడు అంత పెద్ద డ్రామాలు ఎక్కడైనా పంచి పేలితే నవ్వేవాళ్ళం.
హ్మ్.
టోటల్ డ్రామా ఇంట్రెస్టింగ్‌గా చూసేవాళ్ళం. కానీ పంచి పేలితే నవ్వేవాళ్ళం.
యాహ్!
కాబట్టి ఆ పంచే ఒక టోటల్ స్కిట్టే పంచ్ ఫార్మాట్ అయితే ఎలా ఉంటది? మనం త్రూఅవుట్ నవ్వించొచ్చు కదా! అన్న సెన్స్ నాకు ఎక్కువ మైండ్‌లో పడిపోయింది. నేను రాయటం స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్‌గా.
హ్మ్.
అండ్ నాకు ఇప్పుడు 'అతడు' సినిమాలో బ్రహ్మానందం గారు ట్రాక్ ఉంటది.
హ్మ్.
ఆయన దిగినప్పటి నుంచి వెళ్ళే వరకు కౌంటర్స్ పడతానే ఉంటాయి.
హ్మ్.
నాకు ఆ ఫ్లో ఇష్టం. మనకిచ్చిన 5 నిమిషాల టైంలో అలా చేయాలి అన్న సెన్స్ ఉండేది నాకు.
ఓకే.
కాబట్టి ఈ స్కిట్‌లో కూడా నాకు ఇచ్చేది 10 నిమిషాల టైం. ఆ 10 నిమిషాలు నేను ఒక డ్రామా చూపించి వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి ఏం జరుగుతుంది, ఇది అవసరం లేదు.
హ్మ్.
ఆ ఉన్న 10 నిమిషాలు నవ్వించాలి అన్నది నా ప్రాసెస్. అందుకే ఫస్ట్ నేను టీమ్ లీడర్‌గా ఉన్నప్పుడు ఎలా అయితే స్క్రిప్ట్ రాసుకునేవాడినో ఇప్పటికీ కూడా నేను అదే టైం కేటాయించి స్క్రిప్ట్‌కి మాత్రం అలా టైం కేటాయించి రాసుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే అలాంటి ఫార్మాట్ ఎంచుకున్నాను నేను.
ఓకే. అంటే మీరు ఇక్కడ వచ్చింది కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చారు.
అన్‌ఎక్స్‌పెక్టెడ్.
ఈ ఫీల్డ్‌లోకి. ఆ తర్వాత కామెడీ అనేది మీకు ఒక పాత్ సక్సెస్‌ఫుల్‌గా అయిపోయింది.
అవును.
సో, ఇప్పుడు ఇక్కడి నుంచి పోను పోను ఏంటి మీరు మీ కమెడియన్‌గానే మీ లైఫ్ ఇంకా ఇలాగే ఉండాలి అని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
అంతే అండి. నేను రైటింగ్ వదలకుండా ఆర్టిస్ట్‌గా కంటిన్యూ చేయాలన్నది నా కోరిక.
ఓకే. కమెడియన్‌గా.
అంతే.
హ్మ్. అంటే అది సీరియస్ క్యారెక్టర్స్ అటువైపు ఎళ్లరు మళ్ళీ.
ఆ! సీరియస్. మనం చేసిన ఎక్కువని నా ఫీలింగ్.
ఓకే. సరే ఇప్పుడు కమెడియన్‌గా ఉండాలి అంటే చాలా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి. ఏంటి ఇప్పుడు అందరూ వస్తారు కామెడియన్ అయిపోవాలి, ఉండాలి అని.
అవును.
కానీ ఒక స్టేజ్ తర్వాత మొనాటనీ వచ్చి వెనక్కి తగ్గిపోయిన వాళ్ళున్నారు.
అవునవును.
అదే చేసి, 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 చేసి కెరీర్ ఆగిపోయి తర్వాత వేరే దారులు ఎత్తుకున్న వాళ్ళున్నారు.
అవును.
సో, మీకు స్పెసిఫిక్ ఫ్లేవర్ ఉంది కాబట్టి మీకు ఆ కైండ్ ఆఫ్ భయమేమైనా ఉందా? పోను పోను నాకు కూడా మొనాటనీ నన్ను పెట్టేస్తారని?
నేనదే అండి. నేనేమంటానంటే మోనాటనీ ఎప్పుడొస్తదంటే ఒకవేళ ఒక స్లాంగ్ పర్ఫెక్ట్‌గా ఫిక్స్ అయితే మోనాటనీ వచ్చేస్తది.
హ్మ్.
స్లాంగ్ ఎందుకంటే ఒకానొక స్టేజ్‌కొచ్చేసరికి మోనాటనీ రావచ్చు.
ఓకే.
స్లాంగ్ అయితే. కానీ నాదేం మామూలు, మాది మామూలుగానే మాట్లాడతాను నేను. మామూలుగానే మాట్లాడగలను, ఎలాగైనా మాట్లాడగలను.
హ్మ్.
నేను పంచుని నమ్ముతానండి యాక్చువల్‌గా.
హ్మ్.
మనం పంచులు అప్‌డేట్ అవుతూ ఉంటే కామెడీ ఎప్పటికీ బోర్ కొట్టదు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అంటే మనకి లైఫ్‌లో రోజుకొకటి జరుగుతా ఉంటది. వాటి నుంచి మనకు ఒక కొత్త పంచ్ రావచ్చు. ఒక ఇష్యూ జరగొచ్చు.
హ్మ్.
పాలిటిక్స్‌లో ఒక ఇష్యూ జరగొచ్చు. ఆ ఇష్యూని మనం ఒక పంచ్‌గా మార్చొచ్చు.
హ్మ్.
కాబట్టి పంచి అది అప్‌డేట్ అయితే నీ పేరు మళ్ళీ బయటకొస్తది. అరే! వాడు ఆ పాలిటిక్స్ మీద భలే పంచేసాడురా అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీకు అది మొనాటనీ ఫీల్ కాదు. అప్‌డేట్ అయ్యే కొద్దీ, అందుకే అప్‌డేట్ అయ్యే కొద్దీ ఎక్కడ మొనాటనీ ఫీల్ అయితే రాదనుకుంటున్నాను నేను. మన పంచిని బట్టి బేస్ అయి ఉంటదనుకుంటున్నాను.
హ్మ్. ఇప్పుడు బ్రహ్మానందం గారిని చూసుకుంటే ఆయన ఏ సినిమాలో ఆయన బోర్ కొట్టదు.
హ్మ్.
ఆయన ఎన్ని ఎక్స్‌ప్రెషన్స్ పెట్టినా ఆ సినిమాలో పెట్టారు కదా అని ఉంటది.
బోర్ కొట్టరు. అంతే.
అది ఎంజాయ్ చేస్తూనే కొత్త కొత్తవి ఇంకా తీసుకుంటారనమాట.
అవునవును.
సో, ఎక్స్‌ప్రెషన్స్ వైస్ మీ యాక్టింగ్ వైస్ అంటే మీరేమనుకుంటున్నారు? పోను పోను పంచులతోనే ఓకేనా?
ఆ! అది అవి చాలా ఇంపార్టెంట్ యాక్చువల్‌గా.
లేకపోతే ఎక్స్‌ప్రెషన్స్ వైస్ ఎక్స్‌ప్రెషన్ కామెడీలో ఎక్స్‌ప్రెషన్స్ చాలా ఇంపార్టెంట్. హ్మ్.
ఆ కామెడీలు చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటదండి యాక్చువల్‌గా. కృష్ణ భగవాన్ గారు ఎక్స్‌ప్రెషన్ పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆయన పంచి చెప్తే చాలు.
సటిల్‌గా పెట్టేస్తా. ఆ!
ఆయన పంచి చెప్తే చాలు నవ్వేస్తారు. అంటే అలాంటిది మనం ఆల్రెడీ మన మీద అలాంటిదే ఉంది కాబట్టి ఎక్స్‌ప్రెషన్‌లు కూడా నేర్చుకుంటాం మేము. సినిమాలు వచ్చే కొంది పక్కా నేర్చుకోవాలి.
Yeah! Yeah! Yeah!
ఎందుకంటే ఒక్కో డైరెక్టర్‌కి ఒక్కోలాగా మనం నచ్చాలి. ఆ డైరెక్టర్ చెప్పింది కూడా చేయాలి కాబట్టి నేను ఇలా చేస్తానంటే కుదరదు. నాకు ఇలా ఎక్స్‌ప్రెషన్ ఇవ్వాలంటే మనం పెట్టాలి తప్పదు నేర్చుకొనైనా.
హ్మ్. యాహ్! యాహ్!
కాబట్టి అన్నీ అలవాటు అవుతాయని నేను అనుకుంటున్నాను. ఈ సినిమాలు ఆల్మోస్ట్ నాకు కొన్ని అలవాటయినాయి.
హ్మ్.
వచ్చే కొంది ఇంకా ఈ ఎక్స్‌పీరియన్స్‌తో ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ అవి కూడా గెయిన్ చేసుకుంటూ మన పంచ్ స్టైల్ మిస్ అవ్వకుండా ఎక్స్‌ప్రెషన్ కూడా ఇస్తామని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అండ్ మీరు కామెడీ ఇదంతా పక్కన పెడితే రైటర్‌గా కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయింది.
అవును.
అనుకోకుండా రాయడం వల్ల అంటే అక్కడికి రీచ్ అవ్వాలి అనుకోని రాయడం వల్ల అయింది. సో, ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది.
అవునవును.
నేర్చుకుంటూ ఉన్నారు. సో, ఫస్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు రైటింగ్ ఇప్పటికి ఏం నేర్చుకున్నారు? అంటే పక్కన వాళ్ళ నుంచి చూసి నేర్చుకునిందా? లేకపోతే మీరు సెల్ఫ్ బిల్డ్ చేసుకున్నారా?
అంటే యాక్చువల్‌గా నాకు కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఎక్కువ సెటైర్‌లు వేయటం ఇవి అలవాటండి.
హ్మ్.
సెటైర్‌లు పక్కన లేడీస్ మీద గానీ, టీచర్స్ మీద గానీ, నా తోటి ఫ్రెండ్స్ మీద గానీ, ఇలా వాళ్ళ మీద కౌంటర్స్ ఏసేవాడిని. ఎక్కడో లోపల అది ఉండిపోయిందనమాట. ఒక పర్సన్‌ని సెటైరికల్‌గా మాట్లాడడం ఉంది నాకు ఎక్కడో లోపల.
<laughs> ఆ! వెటకారం.
అందుకనే ఆటిని కౌంటర్స్‌గా రాసేవాడిని. ఆ వెటకారమే కౌంటర్స్‌గా రాసేవాడిని.
హ్మ్.
ఇంకా చిన్న చిన్న రిఫరెన్స్‌లు మనకి చాలా బుక్స్ చదివితే మనకెక్కడో రిఫరెన్స్ వస్తుంటాయి పక్కా. దాన్ని బట్టి సినిమాలు చూడడం వల్ల, మనం సినిమాలు చూసేటప్పుడు ఒక డైలాగ్‌ని మనం 10 రకాలుగా రాయొచ్చు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ఒక కామెడీ డైలాగ్ ఉంటది. అతను ఒకలాగా చెప్పాడు. నేను ఇంకోలాగా చెప్పొచ్చు దాన్ని. అలా రిఫరెన్స్‌లు ఇవన్నీ ఉంటాయండి. రైటింగ్ అంటే ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఒక రిఫరెన్స్ ఉంటది. ఎక్కడి నుంచో రావవి. మన ఈ చుట్టుపక్కల జరిగే వాటిని ఇప్పుడు మనిద్దరం మాట్లాడుకునేదే రేపు ఒక స్కిట్ కావచ్చు 'జబర్దస్త్‌లో'.
హ్మ్.
ఇట్లా ఆ రిఫరెన్స్‌ని బట్టి మనకు పంచులొచ్చేస్తుంటాయి పక్కా.
ఓకే. ఒక కామెడీ రాయడం 1 వీక్‌కి అంటే అది కథ అయితే రాసేయొచ్చు.
అవును.
కామెడీ అంటే ఎగ్జాక్ట్‌గా ఉండాలి. ఆ టైమింగ్ గాని, ఆ పంచ్ గాని, మళ్ళీ లాగ్ ఉండకూడదు, ఏమి ఉండకూడదు.
అవును. లాగ్ ఉండకూడదు. మళ్ళీ ఒక రాసేవాడికి అందరి బాడీ లాంగ్వేజ్‌లు అర్థం అవ్వాలి.
ఓకే. తన తన టీమ్‌లో వాళ్ళవి.
సెట్‌లో తన టీమ్‌లో వాళ్ళే కూడా.
హ్మ్.
వాడు ఎలా చెప్పాలో ఆడికి తగ్గట్టు మనం రాయాలి. నేనేసే కౌంటర్‌కి తగ్గట్టు నేను రాయాలి. కాబట్టి అందరూ ఇప్పుడు నేను నా 'జబర్దస్త్' ఒక్కటే కాదండి. నేను మిగతా షో‌లకు కూడా రాస్తాను యాక్చువల్‌గా.
హ్మ్.
'నా షో నా ఇష్టం' అని మన చంటి చేసే 'నా షో నా ఇష్టం'కి, 'డీలో' వీళ్ళు చేసే కామెడీ మన ప్రదీప్ అన్న, సుధీర్ అన్న, రష్మి వీళ్ళందరూ చేసే కామెడీ ఇవన్నీ నేనే రాస్తాను యాక్చువల్‌గా.
ఓకే. ఓకే.
అంతకుముందు మొన్నటిదాకా వచ్చిన సినిమా చూపిస్తాం గెటప్ శ్రీను నేను చేసేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా మల్లెమాలలో చాలా షోస్ నేనే వర్క్ చేశాను యాక్చువల్‌గా.
నైస్. హ్మ్.
ఇట్లా కాబట్టి వాళ్ళందరూ బాడీ లాంగ్వేజ్‌లో అర్థం చేసుకొని రాయాలి అవన్నీ. ఇప్పుడు ఒక సుధీర్‌కి రాసేటప్పుడు సుధీర్ బాడీ లాంగ్వేజ్ నేను అర్థం చేసుకోవాలి. ప్రదీప్ అన్నకి వాళ్ళకి రాసేటప్పుడు రష్మి ఎలా చెప్తది ఆమె వచ్చిరాని తెలుగులో.
హ్మ్.
చంటన్న ఆయనకొక ఫ్లో ఉంటది. కాబట్టి మెయిన్ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అర్థం చేసుకొని స్క్రిప్ట్ రాయాలి.
హ్మ్.
ఏదైనా సినిమాల్లో అయినా అంతే. ఇప్పుడు అల్లరి నరేష్ అన్నకు ఒక డైలాగ్ రాయాలంటే అంతకుముందు ఆయన చేసినవన్నీ చూడాలి.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఆ!
ఆయన స్టైల్ ఆఫ్ అది ఫాలో అవ్వాలి.
ఓకే.
కాబట్టి రైటింగ్ చాలా కష్టం.
అవును. అండ్ వీక్లీ రాయాలి. అండ్ నాకు తెలీదసలు మీరు ఇన్ని రాస్తారు అని. అంటే మీరు ఒక వీక్‌లో తీసుకుంటే ఎన్ని ఎపిసోడ్స్‌కి రాయాల్సుంటది 'జబర్దస్త్‌తో' కలిపి?
అవును. ఆల్‌మోస్ట్ మంత్ అంతా నాకు ఏవో ఒకటి ఉంటానే ఉంటాయండి.
రాస్తూనే ఉండు.
మల్లెమాలలో షోస్ ఏవో ఒకటి ఉంటానే ఉంటాయి.
ఓకే. అసలు అన్ని రాయాలి అంటే కామెడీలో చాలా కష్టం.
కష్టం.
24 అవర్స్ అప్‌డేట్ ఉండాలి.
అప్‌డేట్ ఉండాలి.
అండ్ మీరన్నట్టు మనుషుల గురించి తెలిసుండాలి.
తెలిసుండాలి.
సో, మీరు ఎవరిదైనా హెల్ప్ తీసుకుంటారా? అంటే ఈ మీ ఒక్క బ్రెయినే అన్నీ రాసేయగలదా? లేకపోతే అప్‌డేట్స్ తీసుకుంటూ ఉంటారు పక్కన వాళ్ళ హెల్ప్ కానీ?
అంటే యాక్చువల్‌గా నేను అలవాటు చేసుకున్నానండి. నేను ఒక స్క్రిప్ట్ రాసేటప్పుడు ఫోను పక్కన పెట్టేస్తాను పక్కా.
ఓకే.
ఫోను మొత్తం ఆఫ్ చేసేసి వాళ్ళ గురించి ఎక్కువ థింక్ చేస్తూ రాసేస్తానండి ఎక్కువ. అంటే ఒకరోజు ఇది కూర్చొని ఇది అయిపోవాలంటే ఆ రోజు అయిపోవాలంతే.
హ్మ్. ఓకే.
అలా కేటాయిస్తాను ఎక్కువ నేను. అంటే వేరే వాళ్ళు ఇంటరప్ట్ అయితే ఎక్కడో స్క్రిప్ట్ డిస్టర్బ్ అయిద్దని నా ఫీల్ అండి. వేరే వాళ్ళు వాళ్ళకొక ఇదుంటది.
హ్మ్. హ్మ్.
వాళ్ళది మనం కాదనలేం.
వాళ్ళొక మైండ్‌సెట్‌లో ఉంటారు. మీరొక మైండ్‌సెట్‌లో ఉంటారు.
ముందు వాళ్ళు కాదనలేం. కాదంటే ఫీల్ అయిపోయి మళ్ళీ ఏదో ఏదోలాగా ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళకొక ఒపీనియన్ ఉంటది. ఇది బాగా పేలిద్దని వాళ్ళనుకుంటారు.
ఓకే.
ఏమో నాకు నచ్చకపోవచ్చు అది. అది నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు ఫీల్ అవ్వచ్చు. ఇలాంటివన్నీ ఎందుకులే అని చెప్పి నేనే సోలోగా కూర్చొని ఎక్కువ రాసేస్తాను.
హ్మ్. బట్ ఎక్కడ ప్రాబ్లమ్ రాలేదా? ప్రతి వారం మీరే రాయాలి అంటే మేబీ మీకు అని పర్సనల్ లైఫ్ ఒకటుంటది కదా!
ఆ! ఒకానొక స్టేజ్‌కొచ్చేసరికి నేనే గ్యాప్ తీసుకున్నాను. ఇప్పుడు 'నా షో నా ఇష్టం' 60 ఎపిసోడ్‌ల తర్వాత నేను గ్యాప్ తీసుకున్నాను. ఇంకో పర్సన్ రాస్తున్నాడు ఇప్పుడు.
ఓకే. ఓకే.
అంటే ఎక్కడో నాకు ఆ టైం కుదరట్లేదు. ఇప్పుడు ఒకవేళ సినిమాలు చేస్తే ఈ గ్యాప్‌లో టైం కుదరక నేను షూటింగ్ స్పాట్‌లో నుంచి నేను అక్కడ ఆల్రెడీ అవి రాస్తూ మళ్ళీ ఇవి కూడా వీళ్ళు ఫోను చేసి ఇది కావాలనేసరికి కుదరట్లేదని చెప్పి నేను 'నా షో నా ఇష్టం' బ్రేక్ తీసుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అలాగే సినిమా చూపిస్తా మామ అయిపోయింది. ఇట్లా కొన్ని నేను వాంటెడ్‌గా బ్రేక్ తీసుకున్నయి ఉన్నాయి.
ఓకే.